ఉదయం 10 గంటలయింది. బాదం చెట్ల ఆకుల సందుల్లోంచి సూర్యకిరణాలు బంగారు తీగల్లా నేలకు జారుతున్నాయి. బట్టలు పిండుతోంది సుందరి. పెరటి గుమ్మాన్ని ఆనుకుని ఉన్న అరుగుమీద కూర్చొని ఆనపకాయ ముక్కలు తరుగుతోంది సత్యవతమ్మ. 3 రోజుల క్రితమే బాబాయి కూతురి పెళ్ళికని ముంబై నుంచి వచ్చిన శారద తల్లితోనూ, మరదలు సుందరితోనూ జరిగిన పెళ్లి కబుర్లు మాట్లాడుతూ కూర్చున్నదల్లా లేచి మరదలు పిండిన బట్టలు ఆరవేయడం మొదలుపెట్టింది. పిల్లలకి ట్యూషన్ చెప్పడం పూర్తయినట్టుంది. మానస ఎప్పుడొచ్చిందో గాని, అత్తా! నువ్వు పని చేయడమేమిటి? ఇది నీ పుట్టిల్లు. నువ్వు చేయించుకోవాలిగాని ఇక్కడ చేయకూడదు. ఆరిందాలా అంటూ అత్త చేతిలో బట్టలు లాగేసుకుని భుజాలు పట్టి స్టూలు మీద కూర్చోబెట్టింది శారదని. మీ మేనకోడలు నిజమే చెప్పింది వదినగారు. అయినా మీరు పని చేయడమేమిటి? మేమింతమంది ఉండగా? మీరేమనుకున్నా అది మిమ్మల్నిక్కడ కాలు కింద పెట్టనీయదు. ఒక్కగానొక్క అత్తానో ఏంటో దానికి మీరంటే గంపెడు అభిమానమనుకోండి చెప్పింది సుందరి. నిజమేనే శారూ! నువ్వేమన్నా ఉత్తత్తవా? ప్రయోజకుడైన కొడుకున్న గట్టి అత్తవి కూడాను. మనవరాలేమంటుందో అన్నట్టు మానసవంక చూస్తూ నవ్వుతూ అంది సత్యవతమ్మ. బట్టలారవేస్తున్నదల్లా మానస విసవిసా బామ్మ దగ్గరికొచ్చి, బామ్మ! పుట్టని బిడ్డలకి పేర్లు పెట్టటమంటే ఇదే. నాకలాంటి స్వార్థమేం లేదు. అయినా నా తాహతేంటో నాకు తెలుసు. నీ మనవరాలు నేలవిడిచి సాము చెయ్యదు. ఇంకోసారిలా అన్నావంటే నీ కూతురితో మాట్లాడను అంటూ లోపలికెళ్ళిపోయింది. చూశావా శారూ! ఎంత రోషమో! అంతా నీ పోలికే. చిన్నప్పుడు నువ్వూ అంతే. ఒక్క మాటంటే ఊరుకునేదానివి కాదు. పోలికే కాదు, బుద్ధులూ నీవే మురిపెంగా అంది సత్యవతమ్మ. అయినా అత్తయ్యగారూ! మీ పిచ్చిగాని సిటీల్లో పుట్టి పెరిగిన పిల్లలు ఈ పల్లెటూరు పిల్లల్నెందుకు ఇష్టపడతారు చెప్పండి. సాధ్యాసాధ్యాలు ఆలోచించకుండా ఆశలు పెట్టుకోకూడదు చెప్పింది సుందరి. ఇప్పటి పిల్లల ఇష్టాలు, అభిరుచులు వేరమ్మా! ఇవి మీ పాత రోజులు కాదు. పెద్దల ఇష్టానుసారమే పెళ్ళిళ్ళు జరగడానికి. మానస మీద నాకు అభిమానం లేక కాదు. నాకున్న అభిమానం నా కొడుక్కీ ఉంటే నాకూ సంతోషమే తల్లి భుజం మీద చేయివేసి అనునయంగా అన్నది శారద. ఏమో శారూ! మీరెన్నన్నా అనండి. పెద్దవాళ్ళంగా మా ఆశలు, ఆలోచనలు మాకూ ఉంటాయి మరి. ఊరికి దక్షిణ కొసనున్న ఆ పెద్ద మండువా పెంకుటిల్లు చుట్టూరూ ఉన్న చెట్లు, పూల మొక్కలతో ఉద్యానవనం మధ్యలో పర్ణశాలలా ఉంటుంది. 1000 గడపలు మాత్రమే ఉన్న ఆ ఊరిలోని కొద్దిమంది భూస్వాముల్లోనూ పరమేశ్వరశాస్త్రి ఒకడు. ఉన్న ఊరిని, కన్నవారిని వదిలి దూరం వెళ్ళడం ఇష్టంలేని కొడుకు శీనయ్య అగ్రికల్చర్ BSc చదివి స్వంతంగా వ్యవసాయం చూసుకుంటున్నాడు. ఒక్కగానొక్క తోడబుట్టిన చెల్లెలు శారదంటే పంచప్రాణాలతడికి. ఆ ఊరిలో ఉన్న స్కూల్లో చదువు పూర్తి కాగానే విద్యాసాగర్తో వివాహమై ముంబై కాపురానికేగిన చెల్లెలిని, బావగారిని ప్రతి సంక్రాంతికి పిలుస్తాడు. శారద కూడా సంతోషంగా వచ్చి కన్నవారిని, పుట్టింటిని చూసుకుని ఆ 4 రోజులు ఆనందంగా గడుపుతుంది. కారణాంతరాల వల్ల ఆమె రాకపోతే పండుగే రాలేదంటాడు సీనయ్య. తెలతెలవారుతుండగా హరిదాసు హరినామస్మరణతో మేల్కొన్న శారద లలితమధురంగా వినిపిస్తున్న వీణారవానికి పరవశమై పడమటి గదివైపు నడిచింది. ఆ వేళకే స్నానం చేసి విరిసిన మల్లెలా ఉన్న మేనకోడలు మానస చిన్ననాటి తన వీణమీద మలయమారుతాన్ని మధురంగా ఆలపిస్తూ అత్తని చూసి తలెత్తి చిరునవ్వుతో ఆహ్వానించింది. ఆనాడు తన చేతుల్లో ఒదిగి రవళించిన తన రాగ విపంచి ఈరోజు తన మేనకోడలి చేతిలో నవ్యరాగాలు పలుకుతుంటే ఆనందంగా అబ్బురంగా ఉంది శారదకు. ఎప్పుడొచ్చిందో తన వెనకే నిలబడిన తల్లి సత్యవతి. నీ మేనకోడలికి నీలాగానే ఈ వీణంటే ప్రాణమే శారూ! రోజూ ప్రొద్దుటే ఓ గంటపాటు వీణ సాధన చేసిగాని ఏ పనీ ముట్టదు. ప్రైవేటుగా చదివి BA పాసైంది. 10 మంది పిల్లలకి సంగీతం నేర్పుతుంది. నీలాగానే ఖాళీగా ఉండటం దానికిష్టం ఉండదు. ఈ ఇంట ఈ వీణారవం నీతోనే ఆగిపోకుండా మనవరాలి ద్వారా మళ్ళీ వింటున్నామని మీ నాన్న మురిసిపోతుంటారు శారూ చెప్పుకుపోతోంది శారదతో. కొడుకు ప్రదీప్ CA చేసి ఓ మల్టీనేషనల్ కంపెనీలో మంచి జాబ్లో స్థిరపడ్డాడు. లోకల్గా ఉన్న రెండో ఆడపడుచు, స్టేట్స్లో ఉన్న పెద్ద ఆడపడుచులిద్దరి దగ్గర ప్రదీప్కి ఈడైన ఆడపిల్లలుండడంతో ఇద్దరికీ ప్రదీప్నే అల్లుడిగా చేసుకోవాలనే ఆశ ఉంది. కానీ శారదకి మాత్రం తన మేనకోడలు మానస అంటే ఇష్టం, అభిమానమూను. తన కూతురైన రజనీలో ఎలాంటి సుగుణాలుండాలని తాను ఆశించిందో, ఎలా పెరగాలని కోరుకుందో అందులో ఒక్క సుగుణమూ ఆమెలో లేకపోగా అవన్నీ మానసలో ఉండటం అందుకు ఒక కారణం కావచ్చు. పచ్చని తన రంగు కానీ, తన పోలిక కానీ తన కూతురికి రాలేదని బాధపడక, ఆడపిల్లకి తండ్రి పోలిక అదృష్టం అని తన మనసుకు సర్ది చెప్పుకుని తృప్తిపడే ఆమె తల్లి హృదయం కనీసం తన అభిరుచులైనా రానందుకు బాధపడుతుంది. అసలు దేనిమీదా శ్రద్ధ చూపించని కూతుర్ని ఎలా పెంచాలో, ఎలా అర్థం చేసుకోవాలో తెలియక తికమక పడుతుంది శారద. చదువు మీద శ్రద్ధ అంతంత మాత్రమే రజనీకి. చిన్నప్పటి నుండి హెల్తీగా కనపడే రజని ఖాళీ దొరికినప్పుడల్లా ఏదో ఒకటి తింటూ టీవీ చూస్తూ కూర్చునే అలవాటు వల్ల ఇంకా లావుగా తయారైంది. ఎప్పుడూ యాక్టివ్గా ఉండే శారదకి కూతురిలోని ఆ లేజినెస్ నెలా పోగొట్టాలో అర్థంకాదు. భార్య తాపత్రయాన్ని, ఆమె బాధని అర్థం చేసుకున్న విద్యాసాగర్ చూడు శారదా! పిల్లలకి మనం జన్మనిచ్చినంత మాత్రాన వాళ్ళకన్నీ మన బుద్ధులు, పద్ధతులే వస్తాయనేం లేదు. కొందరు జీవితం పట్ల ఒక నిర్దిష్టమైన అవగాహన కలిగి ఉండి, ఆ ప్రకారమే వాళ్ళు తమ జీవన సరళిని ప్లాన్ చేసుకుంటారు. కొందరు జీవితం పట్ల ఎటువంటి అవగాహన, నిర్దిష్టమైన లక్ష్యం లేక కాలానుగుణంగా జీవితాన్ని గడిపేస్తూ ఉంటారు. దేన్నీ సాధించాలని పట్టుదల, తాపత్రయం లేని సాధారణ వ్యక్తులు వీళ్ళు. ఈ రెండో కోవలోకే వస్తుంది మన రజని కూడా. కనుక దానిమీద ఏవేవో ఎక్స్ పెక్టేషన్స్ పెట్టుకుని బాధపడటం అనవసరం. అది పీజీ కంప్లీట్ చేయకుండానే పెళ్ళి చేసెయ్యాలని నిశ్చయించుకున్నాను. రమణి బావగారి కొడుకు రజనీని చేసుకోవటానికి ఇష్టపడ్డాడుట. వాళ్ళు మెచ్చింది ఒక్క మనమ్మాయినే కాదని, మనం ఇవ్వబోయే కట్నకానుకలను కూడా అని నాకు తెలుసు. ఒక్కగానొక్క కూతురిని తన ఆశయాలకనుగుణంగా పెంచలేకపోయానే అని బాధపడిన శారదకి భర్త మాటలు కొంత ఊరట కలిగించాయి. రజని పెళ్ళి 2 రోజుల్లోకొచ్చింది. రజని గదిలో ఆమె ఫ్రెండ్స్, కజిన్స్ అందరూ గోలగా మాట్లాడుకుంటుంటే మానస కామ్గా వింటూ కూర్చుంది. ఆమెకి వాళ్ళు పెద్దగా ఇంపార్టెన్స్ ఇవ్వనూ లేదు. సడన్ గా వాళ్ళ టాపిక్ ఫిగర్ కాన్షియస్ నెస్ మీదకి మారింది. రజని మానసవైపు తిరిగి పల్లెటూర్లో పిడకలు చేసుకునే వాళ్ళకు కూడా ఈ మధ్య ఫిగర్ కాన్షియస్ నెస్ ఎక్కువైందే కీర్తీ! మా కజిన్ మానసని చూడండి. ఆవిడ ముందు మనమెందుకు పనికొస్తాం? తెల్లగా, స్లిమ్ గా, అందంగా ఉన్న మానసని ఈర్ష్యగా చూస్తూ అంది. ఎర్రగా కందిపోయిన ముఖంతో మానస బయటకొస్తుంటే అప్పుడే కాఫీలు తీసుకుని ఆ గదిలోకి రాబోయిన శారద ఈ మాటలు విని దానమైన మనసుతో రజనీ! ఈర్ష్యా అసూయలు మన అల్పగుణాన్ని చాటుతాయి. అవతలి మనిషిని మన మాటలతో కష్టపెట్టాలనుకోవడం మన ఈర్ష్యా అసూయలను చాటుకోవడమే. అవతలి మనిషిని హర్ట్ చేయకుండా మాట్లాడ్డం నేర్చుకోండి అంటూ మందలించింది. ఆమె మాటలకు వాళ్ళందరూ ముఖాలు గంటు పెట్టుకోగా తన పెంపకంలో ఏ లోపం వల్ల రజని ఇలా తయారైంది? అనుకుంటూ మానసని ఊరడించాలని ఇవతలికి వచ్చింది శారద. సిటీ కల్చర్ కి అలవాటు పడిన భర్తవైపు బంధువులే కాక తన కడుపున పుట్టిన తన పిల్లలు కూడా తన వాళ్ళను పల్లెటూరి బైతుల్లా ట్రీట్ చేయడం బాధ కలిగించింది. ఏ కృత్రిమ అలంకారాలు, మెరుగులు లేకపోయినా సింప్లిసిటీలో కూడా తొణికిసలాడుతున్న మానస అందాన్ని, చురుకుదనాన్ని భర్తవైపు బంధువుల్లో కొందరు మెచ్చుకుంటుంటే సంతోషంగా, గర్వంగా ఫీలయింది శారద. మగపెళ్ళివారు ఆశించిన దానికన్నా ఆర్భాటంగా, గొప్పగా కూతురి పెళ్ళి చేశాడు విద్యాసాగర్. బాల్కనీలో మొక్కలకి నీళ్ళు పోస్తున్న శారదకి హాల్లోంచి మేఘన నవ్వులు, మాటలు వినిపిస్తుంటే అనుకుంది. మేఘనకి బొత్తిగా సిగ్గూ బిడియాలు లేవు. ఆమె తల్లికే లేనప్పుడిక ఈ పిల్లకెలా ఉంటాయి? ఫ్యాషన్ పేరిట మోడరన్ డ్రస్సుల్లో వంపు సొంపులారబోసే మేఘనంటే శారదకిష్టం ఉండదు. పక్క ఫ్లాట్లో ఉండే సాగర్ కొలీగ్ పరేష్ మీనన్ కూతురు మేఘన. ఆమె రజనీ క్లాస్ మేట్స్ కాగా ప్రదీప్తో కూడా బాగా క్లోజ్గా మూవ్ అవుతుంది మేఘన. ఆమె తల్లిదండ్రులే ఆ చనువుని ఆమోదిస్తున్నారన్న విషయం శారదకి, ఆమె భర్తకీ తెలియంది కాదు. శారద లోనికి వచ్చేసరికి ప్రదీప్ కంప్యూటర్లో ఏదో వర్క్ చేసుకుంటుంటే టేబుల్ కి మోచేతులాంచి నిల్చుని పెద్దగా నవ్వుతూ అతడితో మాట్లాడుతోంది మేఘన. లోనెక్ టాప్ లోంచి ఆమె ఎదమీది ఎత్తొంపుల చీలిక స్పష్టంగా కనిపిస్తోంది. రాత్రి 10 గంటలకల్లా పడకచేరి హిందీ పాతపాటల ఛాయాగీత్ ప్రోగ్రాంని రేడియోలోంచి వింటూ ఎంజాయ్ చేయటం శారదకీ, సాగర్ కీ ఇష్టమైన అలవాటు. శారూ! మా బావ ఈమెయిల్ ఇచ్చాడు మధ్యాహ్నం. వాళ్ళ డాలీని మన ప్రదీప్ కి చేసుకోమని. ఎవరో పరాయివాడికి ఆయన బిజినెస్ ని, ఆ డాలర్ల సంపదని కట్టబెట్టేకన్నా వాళ్ళ ఒక్కగానొక్క కూతుర్ని, ఆ ఆస్తిని మేనల్లుడికే ఇవ్వాలని మా చెల్లెలి ఆశ, ఆలోచన. అలా అని మన ఒక్కగానొక్క కొడుకుని ఇల్లరికం ఇచ్చేస్తామా? నాకైతే సుతరామూ ఇష్టంలేదు చెప్పింది శారద స్థిరంగా. నాకు మాత్రం ఇష్టమా శారూ? వాడికిష్టమైతేనే. మన ఇష్టాయిష్టాలకు, పర్సనల్ ఆబ్లిగేషన్స్ కి పెళ్లి విషయంలో పిల్లల్ని పావుల్ని చేయకూడదన్నది నా అభిప్రాయం. కానీ మా సిస్టర్స్ ఇద్దరికీ ప్రదీప్ ని అల్లుడిని చేసుకోవాలనే ఉంది. మరి వీడి మనసెవరిమీదుందో? అది సరే ముందీ అత్తగారికెలాంటి కోడలు రావాలని ఉందో? ఆ కొడుకూ ఈ తల్లీ ఇద్దరూ ఒక్కలాంటి వాళ్ళే. ఒక పట్టాన పైకి తేలరు. మీ మనసుల్లో ఏం ఉందో మీకే తెలియాలి. అదేదో త్వరగా బయట పెడితే నేను ఒడ్డున పడతాను శారద భుజంమీద చేయివేసి అన్నాడు సాగర్. ఆమె మనసులో ఒక మలయమారుతంలా, ఒక సుమధుర పరిమళ వీచికలా మేనకోడలు మానస మెదిలింది. Mother serious start immediately Seenaiah. చేతిలో టెలిగ్రాం పట్టుకుని అలాగే స్తబ్దంగా కూచుండిపోయింది శారద. కన్నవాళ్ళు కలకాలం వెంటరారన్న నిజం తెలిసినా వారి ఎడబాటుని ఎవరూ భరించలేరు. జన్మనిచ్చిన వాళ్ళు ఎన్నేళ్లు బ్రతికినా ఇంకా ఉండాలని, తమ కష్ట సుఖాలలో పాలుపంచుకోవాలనే ఆశిస్తారు. అమ్మ సమక్షంలోనే మానస, ప్రదీప్ లకు కూడా పెళ్ళిళ్ళు జరగాలి. ఆ ముద్దు మురిపాలు అమ్మ చూడాలి. కానీ కనీసం నేను వెళ్ళేవరకైనా అమ్మ బొందిలో ప్రాణం ఉంటుందా? అమ్మని ఆఖరుసారిగా ప్రాణాలతో చూస్తానా? ఈ ఆలోచనలతో శారద హృదయం తల్లడిల్లిపోతోంది. బస్సు దిగేసరికి సీనయ్య ఎద్దుల బండితో వచ్చి ఉన్నాడు చెల్లెలిని, మేనల్లుడిని తీసుకెళ్ళటానికి. అటూ ఇటూ ఉన్న పచ్చని పంట పొలాల మధ్యనున్న బాటలోంచి కుదుపులతో సాగుతోంది నత్తనడకలా బండి. నక్షత్రాల మసక వెలుగులో ఎద్దుల మెడలోని గంటల సవ్వడికి పొలాల్లోని కీచురాళ్ళ రొద శృతి కలుపుతోంది. ఆ నీరవ నిశీధిలో ఊహ తెలిసాక చేస్తున్న ఈ ప్రయాణమొక వింత అనుభూతి ప్రదీప్ కి. తాతగారి ఊరంటే చాలు. బాబోయ్ ఆ పల్లెకి మేం రాలేము, ఆ హారిబుల్ జర్నీ మా వల్ల కాదు అంటూ ఎవాయిడ్ చేసేవారు రజనీ, ప్రదీప్ లు. ఇప్పుడు ఇన్నేళ్ళకి అమ్మమ్మని చూస్తానంటూ తనంత తానుగా కొడుకు కూడా బయలుదేరటం శారదకి బాధలో ఒక ఊరడింపు. ఇంటికి చేరగానే ప్రయాణపు బడలికంతా మర్చిపోయేలా వేడినీళ్ళు తురిపింది మానస. వేడిగా వంటచేసి ఆప్యాయంగా వడ్డించింది. సుందరి అత్తగారికి సేవ చేస్తూ హాస్పిటల్లో ఉండిపోగా అంత ఇంటిని, అన్ని బాధ్యతలను మానస ఒక్కత్తే నిర్వహించుకోవటం శారదకి ముచ్చటగొల్పుతోంది. రజనీ వాళ్ళలో ఈ ఓర్పూ నేర్పూ మచ్చుకైనా లేవు అనుకుంది శారద. రాత్రి 9 గంటలవుతుంటే పడమటివేపు పెరట్లో బొండుమల్లె పందిరికింద మంచం వాల్చి పక్క వేసింది మానస అత్తకొరకు. విశ్రాంతిగా నడుం వాల్చి ఇది నాకిష్టమైన చోటని నీకెలా తెలుసు మానసా? కాళ్ళ దగ్గర కూర్చున్న మేనకోడలిని అడిగింది శారద. నువ్వూ నేనూ పుట్టింది ఈ చోటే కదత్తా! నీ అభిరుచులూ, రుచులూ, అలవాట్లూ అన్నింటి గురించీ బామ్మ చెబుతూనే ఉంటుంది రోజుకోసారైనా చెప్పింది మానస. మానస చేతిమీద శారద చేయివేసి నిమిరింది ప్రేమగా. ఆమెకి వచ్చింది సివియర్ స్ట్రోక్. కానీ గండం గడిచినట్లే. ఆవిడకి ఎటువంటి ఉద్రేకాలు, డిసప్పాయింట్ మెంట్స్ కలిగించే విషయాలు చెప్పకూడదు. ఇంకా 2-3 డేస్ అబ్జర్వేషన్ లో ఉంచి వార్డుకి మారుస్తాను ఐసీయూ బయట ఆందోళనగా చూస్తున్న శీనయ్య, శారద, ప్రదీప్ ల నుద్దేశించి చెప్పి పెద్ద పెద్ద అడుగులు వేస్తూ వెళ్ళిపోయాడు కార్డియాలజిస్ట్. శారద లోపలికి వెళ్ళి తల్లికెదురుగా బెడ్డనానుకుని నిలబడి ఆమె చేతిమీద తన చేయివేసి ఆమె ముఖంలోకే చూస్తోంది. తనకి జన్మనిచ్చిన తల్లి మృత్యువుతో పోరాడి గెలిచి వచ్చింది. ఆమె కళ్ళల్లో పల్చని నీటితెర. శారూ! బాధపడుతున్నావా? మీ అందరికోసమే మళ్ళీ బ్రతికానే. ఈ జన్మలో చివరిగా మిగిలివున్న ఈ ఒక్క కోరికా తీరితే నాకింకేమైనా ఫర్వాలేదు. మానసని నీ కోడలుగా చేసుకో. దాని కడుపున పుట్టి మళ్ళీ మీ అందరిలోనూ ఉంటాను. సత్యవతమ్మ కళ్ళలో ఆశ మునుకుమంటున్నది. వింటున్న శారద ఉలికిపడింది. భగవాన్! తల్లి కోరికలో అసమంజసమేమీ లేకపోయినా అందులోని సాధ్యాసాధ్యాలు ఆమెకి అర్థంకావు. సిటీలో పుట్టి పెరిగి ఆ కల్చర్ కలవాటుపడిన దీపు మానసనిష్టపడతాడా? కన్న కొడుకైనా వాడినెప్పుడూ ఏ విషయంలోనూ శాసించి ఎరుగని నేను వాడి జీవితానికి సంబంధించిన ఈ విషయంలో ఎలా ఆజ్ఞాపించగలను? మానస నా కోడలవాలనే ఆశ నాకుండగానే సరిపోతుందా? ఈ ఆలోచనలతో సతమతమవుతున్న శారద మౌనం సత్యవతమ్మలో అనుమానం రేపుతుంటే ఆ అనుమానం ఆందోళనగా మారి తిరిగి ఆయాసపడసాగింది. ఆమె ఏమాత్రం ఆందోళనకి గురైనా ప్రాణాలకే ప్రమాదం అన్న డాక్టర్ మాట గుర్తొచ్చి శారద కంగారుగా నర్సుని పిలిస్తే ఆమె డాక్టర్ని పిలుస్తోంది. ఈలోగా సత్యవతమ్మ శారూ! నా కోరిక తీరదా?
అంటూ రొప్పుతుంటే తల్లి బ్రతికితే చాలు, తరువాతి సంగతి దేవుడికెరుక. ఈ ముసలి ప్రాణం తన కోర్కె తీరుతుందన్న తృప్తితో పోయినా చాలు అనుకుంటూ తల్లి చేయి పట్టుకుని నీ కోర్కె తప్పక తీరుస్తానమ్మా. నా కొడుకు నా మాట కాదనడు. నీ మనవరాలు నా కోడలవుతుంది. కంఠం దుఃఖంతో పూడుకుపోతుంటే తల్లితో చెప్పింది శారద. క్షణమాత్రంలో తల్లి కళ్ళలోని మెరుపుని చూసి అనుకుందామె. ఈ ఆశే దివ్య ఔషధమై తన తల్లిని బ్రతికించాలి. డాక్టర్ రాగా ఇవతలకొస్తూ భగవంతుడా! నా తల్లికి నేనిచ్చిన మాటని, ఆమె ప్రాణాన్ని నీవే నిలబెట్టు. ఈ జన్మకి నిన్నింకేమీ కోరను అనుకుంది శారద. రాత్రి భోజనాలప్పుడు సీనయ్య అన్నాడు. ఈ సంవత్సరం మానస పెళ్లి చేద్దాం అన్నది సారు అమ్మ. కాని తానొకటి తలిస్తే దైవం వేరొకటి తలుస్తుందన్నట్టు ఇంతలో ఇలా అయింది. అర్ధరాత్రి దాటుతున్నా శారదకి నిద్ర రావటం లేదు. మానసకేం తక్కువ? సుగుణాల రాశి, అపరంజి బొమ్మ, సంగీత సరస్వతి. ఏ ఇల్లు మెట్టినా వారిని తన సౌజన్యంతో సంతృప్తులను చేస్తుంది. అన్నయ్యకి అల్లుడి ద్వారా కొత్త బంధాలు, బాధ్యతలు ఏర్పడతాయి. ఈ ముద్దుల చెల్లితో బాంధవ్యం మసకబారుతుంది. ఏ పరాయి పిల్లో నా హృదయంలోకి రాలేకపోయినా నా ఇంటికి కోడలిగా వస్తుంది. నేను కొత్తగా ఏర్పడ్డ ఆ తాలూకు బంధాలు, బాధ్యతలతో కొట్టుకుంటాను. చిన్నప్పుడు నేను మారం చేసిన తెల్ల కలువల కోసం ఈత రాకపోయినా చెరువులో దూకిన అన్న, నాకు పెళ్లి జరిగి సాగర్తో బండిమీద సాగిపోతుంటే నా చేయి పట్టుకుని ఊరి పొలిమేర దాకా కళ్ళు తుడుచుకుంటూ నడిచి వచ్చిన అన్న, నేను రావటం కుదరదంటే పండుగే చేసుకోమని హఠం చేసిన అన్నతో ఆ బాంధవ్యం ఇక మసకబారుతుంది. ఆ ఊహకే మనసంతా వికలమైంది. లేదు, అమ్మ కోరిక తీరాలి, తీరుస్తుంది తను. కళ్ళ ముందొక సుందర స్వప్నం కదులుతోంది. మానస, ప్రదీప్ మధుపర్కాలు ముడివేసుకుని నడిచి వస్తున్నారు. నేను మెచ్చిన మా ఊరి తెల్ల కలువలాంటి మానస అన్నీ నా బుద్ధులే అని అమ్మ మురుసుకునే మానస నా హృదయంలోకి, నా ఇంటిలోకి కోడలిగా నడిచి వస్తుంది. ఈ గారాల చెల్లి రేపు సీనన్న వియ్యపురాలై వాడి ముక్కు పట్టుకుని మర్యాదలు చేయించుకుంటుంది. ఇటు మనవరాలు, అటు మనవడు దంపతులై ఈ ఇంట నడయాడుతుంటే అమ్మా నాన్న కళ్ళల్లో కోటి కాంతులతో బ్రహ్మానంద భరితులవుతారు. ఈ ఊహలు శారద మనసుని ఆనంద తరంగాల్లో ఈదులాడించాయి. కానీ అంతలోనే ఎన్నో సందేహాలు, సంశయాలు. ఆ మహానగరంలో పుట్టి పెరిగిన దీపుకి ఈ పల్లె కలువ నచ్చుతుందా? వాడికక్కడెన్నో ప్రలోభాలు, ఆకర్షణలు. కుబేరుల వంటి స్టేట్స్లో ఉన్న అత్తకూతురు డాలీ ఓ పక్క, లోకల్గా ఉన్న కీర్తిప్రియ, మోడరన్ స్టైల్తో మిలమిల మెరుస్తూ దీపూని వెన్నంటి తిరిగే మేఘన, ఇన్ని ప్రలోభాల మధ్య అమాయకంగా, నిరాడంబరంగా ఉండే మానస దీపూని ఆకర్షించగలదా?
ఆ నిరాడంబరతనే ఇష్టపడే ఈ అమ్మ మనసుని నా ఊపిరిని వెచ్చదనాన్ని పంచుకు పుట్టిన నా దీపు తెలుసుకోడా? పెళ్ళి విషయంలో తను ఎలాంటి ఆబ్లిగేషన్స్ కి తావివ్వనని, కాంప్రమైజ్ అవనని వాళ్ళ డాడీతో చెప్తుంటే తను విన్నది. తనిష్టపడిన అమ్మాయినే చేసుకుంటానని కూడా అన్నాడోసారి. ఈ ఆలోచనల్లో ఉండగానే ఎప్పుడు తనను నిద్రాదేవి కరుణించిందో తెలియకనే నిద్రలోకి జారుకుందామె. ఎన్నడూ వినని తొలికోడి కూతకి ఉలికిపడి లేచి బయటికి వచ్చి చెట్లమీద పక్షుల కిలకిలా రావాలు వింటూ, దూరంగా తూర్పుదిక్కున తాటిచెట్లపై బాలభానుడి ఆగమనాన్ని సూచిస్తూ పరుచుకుంటున్న అరుణకాంతులను చూస్తూ, ఆసరికే శుభ్రంగా ఊడ్చి కల్లాపి జల్లి చేతిలో ముగ్గుగిన్నెతో నడిచివస్తున్న మానసని చూసి విష్ చేశాడు ప్రదీప్. అప్పుడే లేచావేం బావా! ఇంకొంచెం సేపు పడుకోలేకపోయావా? అన్న మానసతో మా సిటీలో చూడలేని ప్రత్యక్ష సౌందర్యాన్ని చూడమని ఫ్యాక్టరీ సైరన్ లా అరిచి మరీ లేపింది మీ కోడి. ఇంకెక్కడి నిద్ర మానసా? అతడి మాటలకు కిలకిలా నవ్వుతూ వంగి ముగ్గు వేస్తున్న వయ్యారమైన ఆ భంగిమని, క్రిందకి వాలి ఆమెకు అడ్డుపడ్తున్న వాల్జడని కొత్తగా వింతగా చూడసాగాడు. అలికిడికి తలతిప్పి చూసేసరికి తాతగారు పరమేశ్వరశాస్త్రి నుదుటిన విభూతి రేఖల మధ్య ఎర్రని కుంకుమతో పీతాంబరధారియై జపమాల తిప్పుతూ కూర్చుని ఉన్నారు. చేయి తిరిగిన చిత్రకారుడిలా మానస తీర్చిన అందమైన రంగవల్లిని చూస్తుండగా తాతగారు పరమేశ్వరశాస్త్రి పఠిస్తున్న మంత్రోచ్చాటనకు తలతిప్పి వినసాగాడు ప్రదీప్. ఆ మంత్రాలేమిటో అతడికి తెలియకపోయినా ఆ ఉచ్చారణలోని రిథమ్ ఆ ఉషోదయాన మంద్రంగా వీస్తున్న గాలిలో ప్రతిధ్వనిస్తూ ప్రదీప్ లో ఒక పవిత్ర భావనని కలిగిస్తోంది. స్టీలుగ్లాసు నిండా కాఫీతో అక్కడికొచ్చిన మానస బావా ఇది తాతగారు రోజూ పఠించే నారాయణోపనిషత్. నీకంతగా నచ్చిందా? లీనమైపోయి వింటున్నావ్? బహుశా నువ్వెప్పుడూ విని ఉండవు అతడి చేతిలో కాఫీ గ్లాసుంచి చెప్పింది. హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయి బండి దిగిన సత్యవతమ్మను ప్రదీప్, మానస చెరొకవైపు భుజాలు పట్టుకుని లోపలికి నడిపిస్తుంటే ఆమె మనసు ఆనందంతో పులకించిపోయింది. ఆ తరువాత 2 రోజులకే బయల్దేరిన కూతురితో శారూ! సాధ్యమైనంత తొందరలో అల్లుడుగారిని సంప్రదించి ముహూర్తం నిర్ణయించండి అన్నది సత్యవతమ్మ. శారూ! ఈ మధ్య అదోలా ఉంటున్నావు? ఏదో పోగొట్టుకున్నట్టు ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ స్తబ్దంగా ఉంటున్నావు. మీ అమ్మ రికవరీ అయింది కదా! లేక రజని మీద దిగులా ఇదంతా? నీలో నువ్వే మదనపడటం దేనికి? నాతో చెప్పవచ్చు కదా? భర్త అనునయానికి శారద కళ్ళలో నీళ్లు తిరిగాయి. గొంతులో ఏదో అడ్డుపడినట్లు మాట పెగలలేదు. వాడి మనసులో ఏముందో తెలుసుకోకుండా ఆవిడకి మాట ఎలా ఇచ్చావు? అని అతడంటే ఎప్పుడూ భర్తతో ఏ విషయంలోనూ పల్లెత్తు మాట పడని తన అభిమానం దెబ్బతినదూ? తన వ్యక్తిత్వం ఈరోజు తను కోరే ఈ కోర్కెవల్ల నిందింపబడితే? ఈ ఆలోచనలతో ఆమె మనసు మూగబోయింది.
దీపూ! చెల్లి పెళ్ళయిపోయింది. నువ్వు ఉద్యోగంలో స్థిరపడ్డావు. పిల్లలను ఒక ఇంటివాళ్ళని చేసేవరకూ తల్లిదండ్రుల బాధ్యత తీరినట్లు కాదు. స్టేట్స్లో ఉన్న డాలీ, ఇక్కడే ఉన్న కీర్తి, లేక మీనన్ అంకుల్ కూతురు మేఘన నువ్వెవరిని ఎన్నుకున్నా మాకభ్యంతరం లేదు. వీళ్ళు కాక నీవెవరినైనా ప్రేమించానన్నా మాకు ఓకే. కానీ నీ డెసిషన్ త్వరలో తెలియచేయి ఆఫీసుకి బయలుదేరబోతూ చెప్పాడు సాగర్. దీపూ! కన్నవాళ్ళుగా మాకు కొన్ని ఆశలు, అభిప్రాయాలుండవచ్చు మీ పెళ్ళిళ్ళ విషయంలో. కానీ వాటి కొరకు మీ ఆశలు చంపుకోమని అనం. డాక్టర్లు ఇక లాభం లేదని పెదవి విరిచిన అమ్మమ్మ కూడా తను బ్రతికింది మీ పెళ్ళి చూడ్డానికే అంటోంది. అనుకోకుండా తన నోటివెంట వెలువడిన మీ పెళ్ళి అనే మాటకు అతడెలా రియాక్ట్ అవుతాడో అనుకుంటూ అతడి ముఖంలోకే చూస్తోంది శారద ఆతృతగా. మా పెళ్ళి అంటున్నావేమిటి మమ్మీ? నేనెవరిని చేసుకోవాలో ఇంకా డిసైడ్ చేసుకోందే? మా అందరి అవసరాలు మేం చెప్పకనే తెలుసుకుని తీర్చే నువ్వు నీ మనసులో ఏముందో చెప్పవు అన్నాడు ప్రదీప్. అమ్మమ్మకి నువ్వు, మానస ఇద్దరూ సమానమే దీపూ! మీ ఇద్దరి పెళ్ళిళ్ళూ చూడాలని ఆవిడ కోరిక. శారద మనసు ఉద్వేగానికి లోనవుతోంది. కళ్ళల్లో నీళ్ళు కొడుకు చూడకూడదని రెప్పలు వాల్చేసింది. ఈ అమ్మ మనసు నీకింకా అర్థం కాలేదా దీపూ? నీవు మానసని పెళ్ళి చేసుకోవడం ద్వారా నీ తల్లి కోర్కె తీర్చడమే కాదు, నీ తల్లికి జన్మనిచ్చిన తల్లి కోర్కె కూడా తీర్చినవాడివవుతావు. నీ తల్లి వాగ్దానాన్ని నిలబెట్టిన వాడివవుతావు. ఆలోచనల మధ్య కొట్టుమిట్టాడుతున్న శారద కళ్ళముందు చేతిలో వీణతో ఉన్న మానస ఫోటో. ఆమె ఆశ్చర్యంతోనూ, ఆనందంతోనూ కళ్ళెత్తి తన ముందు నవ్వుతూ చేతిలో మానస ఫోటోతో నిల్చున్న ప్రదీప్ని చూసి ఆనందంతో దీపూ! అన్నది. తల్లి కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు ప్రదీప్. అమ్మా! అడగనిది అమ్మైనా పెట్టదు అన్నారు కానీ అడగకుండా అమ్మ మనసు తెలుసుకోలేమనలేదుగా? నువ్వు చెప్పనంత మాత్రాన నీ మనసులో ఏముందో తెలుసుకోలేనా అమ్మా? ప్రేమగా అతడి తలమీద చేయివేసి నిమురుతూంటే రెండు ఆనంద బాష్పాలు రాలి అతడి శిరస్సు మీద పడినాయి. కానీ దీపూ! నీ సందేహం నాకు తెలుసమ్మా! నా మీద ఎవరెన్ని ఆశలు పెట్టుకున్నా నా మనసెవరికీ ఇవ్వలేదింతవరకు. నువ్వు ఇష్టపడిన నీ మనసే కాదు. స్వచ్ఛమైన ఆ పల్లె, అంతకన్నా స్వచ్ఛమైన నీ పుట్టిల్లు, నిర్మలమైన ఆ మనుషులు, వారి మనసులు, ఆప్యాయత అనురాగాలు కూడా నా మనసుని దోచుకున్నాయమ్మా! ఈ మాట నీ నోటి వెంట వస్తుందనుకున్నాను. నేను కాదంటానేమో అన్న సంశయంతో నువ్వు పడ్తున్న ఆందోళన చూసి నీ మనసులోని ఆ మాటను నా నోటితోనే వెల్లడించాను. శారద తలమీదనున్న పెనుభారం దిగిపోయినట్లు హాయిగా ఊపిరి పీల్చుకుంది. కథ సమాప్తం.